శ్రీమాత్రే నమ సద్గురు జ్యోతిషాలయం వారి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ద్వాదశ రాశి ఫలితాలను మనం తెలుసుకోబోతున్నాం ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున వసంత పంచమి వస్తుంది మీ పిల్లలందరినీ కూడాను సరస్వతి దేవాలయం మీ దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయానికి తీసుకొని వెళ్ళండి దర్శనం చేయించండి వాళ్ళ పుస్తకాలను అక్కడ పూజ చేయించండి ఓకే ఇది పెట్టుకుంటే మన ప్రపంచానికి జనవరి ఇరవై రెండో తారీఖున రాజా రామచంద్రస్వామి వారు తన యొక్క రామరాజ్యాన్ని స్థాపించేశారు మనమందరూ కూడా భారతీయులుగా ఉండడానికి గర్వించాలి మనమందరూ ఇప్పుడు రామరాజ్యం అసలు సిసలైనటువంటి రామరాజ్యంలో ఉన్నాం ఇది ఒక గర్వకారణం రెండు వేల ఇరవై నాలుగు మనకు ఒక మైల్ స్టోన్ అని కూడా చెప్పుకోవచ్చు సద్గురు జ్యోతిషాలయం ద్వాదశ రాసులందరికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అందరికీ రాశి ఫలితాలని చెప్పడం జరుగుతుంది ఇందులో అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఇదొక గణితం దాన్ని లెక్కించి ఆ యొక్క గ్రహాల యొక్క కదలిక గమనాల ద్వారా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతుంది బాగా గుర్తుపెట్టుకోండి జాతకం తెలుసుకోవాలి కానీ అది జీవితం కాదు పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే జాతకం బాగా గుర్తుపెట్టుకోవాలి జాతకం ఎంత కావాలో అంతే తీసుకోవాలి అదే జీవితంగా అదొక యాసగా ఉండకూడదు మీ యొక్క సంపు మేము చెప్పే ఈ యొక్క జాతకం అంతా కూడాను మా యొక్క మాస ఫలితాలన్నీ కూడాను మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టిన సమయంలో ఒక లగ్నం ఉంటుంది ఆ రాశి ఫలితాలు ఉంటుంది దాన్ని ప్రకారమే మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని నిర్ణయించడం జరుగుతుంది మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి జ్యోతిష్ శాస్త్ర నిపుణులని సంప్రదించండి అక్కడికి వెళ్ళి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిపి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి లేదా గురుగారు మేము మీ దగ్గరే తెలుసుకోవాలి అనుకుంటున్నాము అలా అనుకున్న వాళ్ళకి మీరు ఎందుకు జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు అనే దాన్ని మెన్షన్ చేయాలి మా ఈ కింద కనబడుతున్న నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి కాల్ చేయకూడదు మీ డీటెయిల్స్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయాలి చేసిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లవాళ్ళు ఖచ్చితంగా జాతకం అడగకూడదు ఇల్లీగల్ అఫైర్స్ గురించి కూడదు కంప్లీట్గా అప్పుల్లో కూరుకుపోయి అప్పులు బయట ఎలా పడాలని మాత్రం అడగకూడదు మీరు వ్యాపారమో ఉద్యోగమో చేసి అప్పులు తీర్చుకోవాలి అరవై సంవత్సరాల పైచలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వారు వసంత అన్ని వసంతాలను పొందుంటారు కాబట్టి అరవై సంవత్సరాల పైచలకు వారు వారు అడగాల్సిన అవసరం లేదు మీ వ్యక్తిగత జాతకం విద్య ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది వివాహం ఎప్పుడవుతుంది సంతానం ఎప్పుడవుతుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది భూమి ఏమైనా కలిసి ఇలాంటివి అడగండి అన్ని ప్రశ్నలు అడగకండి వాట్సప్లో వివరాలు వస్తేనే మేము రిప్లై ఇస్తాము దాని తర్వాత మీరు మాకు కాల్ చేయొచ్చు జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు ఈ నెల ప్రారంభంలో బుధాదిత్య యోగాన్ని సృష్టిస్తున్నారు ఇది చాలా మంచిది అని కూడా చెప్పచ్చు బృహస్పతి నెల మొత్తం పదవ ఇంట్లో ఉంటాడు ఐదవ ఇంట అధిపతి కుజుడు నెల ప్రారంభంలో శుక్రుడితో కలిసి ఎనిమిదవ ఆరవ ఇంట్లో ఉన్నారు పన్నెండవ ఇంట్లో కుజుడు మరియు శుక్రుడు ఉంటాడు శనిగ్రహం ఎనిమిదవ ఇంట్లో అష్టమ శనిగా ఉంటున్నారు మరి ఆ తర్వాత ఏడవ ఇంట్లో ఉంటాడు ఫెరి కాస్త అనుకూలంగా ఉంటుంది ఆర్థిక విషయాల్లో బాగా హెచ్చుదగ్గలు ఉంటాయండి మీ వ్యాపారంలో మిశ్రమ ఫలితం అని కూడా చెప్పచ్చు మీ కుటుంబ జీవితానికి కాస్త భార్య భర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అక్కచెల్లెల మధ్య స్పర్ధలు వస్తున్నాయి మీ నోటి దురుసు ద్వారా మనుషుల్ని దూరం చేసుకునే అవకాశాలు ఈయన ఎక్కువ కనబడుతున్నాయి అది మీ తప్పు కాదు గ్రహాలేఖ కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఎంతటి వారినైనా కాస్త ప్రేమానురాగాలతో మాట్లాడటం నేర్చుకోండి విద్యార్థులు చాలా కష్టపడాలి ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రెషర్స్ వస్తాయి ఈ కింద వాళ్ళతో మీరు మీ యొక్క నోటి ద్వారా వదలడంతో దానివల్ల సమస్యలు వస్తాయి అసాంఘికమైనటువంటి కార్యక్రమాల వల్ల ఒక్కొక్కసారి ఉద్యోగం కూడా మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు చాలా టెన్షన్తో ఈ నెల అంతా ఉంటారు చదువు కోసం ప్రయత్నం చేసే వాళ్ళకి మిశ్రమం విసా కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కాస్త గట్టిగా ప్రయత్నం చేయండి ఆర్థిక సవాలు విపరీతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు అయితే కొంత సమయం మాస ద్వితీయంలో వ్యాపారం అనుకూలంగా వచ్చి ఖర్చులు పెరుగుతాయి దాని తగ్గట్టుగా ఆదాయం కూడా వస్తుంది ఆరోగ్యంకి వస్తే కాస్త జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పచ్చు నిందలు పడే అవకాశాలు ఉన్నాయి బద్ధకం ఎక్కువ అవుతుంది సంతాన యోగం కలుగుతుంది వ్యాపారస్తులకి అధిక లాభాలు రావాలని రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి నష్టపోకండి రాజకీయ నాయకులకి ప్రజాక్షేత్రం ఉన్న వారికి చాలా గడ్డు కాలం జాగ్రత్త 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 నూతనంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తే ఒక ఒక నెల వెయిట్ చేయండి మంచి మంచి అవకాశాలు వస్తాయి స్త్రీలకి కాస్త మాటలు పట్టుబడి యొక్క అవకాశాలు ఉన్నాయి వ్యవసాయదారులకి కూడా మిశ్రమంగా ఉందని కూడా చెప్పచ్చు ఓవరాల్ ఈ నెల అంతా కూడా మిశ్రమంగా ఉంది వాహన వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి చెప్పాలి రియల్ ఎస్టేట్ ఈ నెల కొంచెం సైలెంట్గా ఉంటేనే మంచిది కాస్త అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు జాగ్రత్త మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం చూసుకోవడానికి మా ఈ కింది నెంబర్కి వాట్సాప్ చేయండి మీ వివరాలంతా కూడాను మీకు ఈ నెల ఆదివారం చాలా కలిసి వస్తుంది అదృష్ట సంఖ్య మూడు అనే ఒక సంఖ్య చెప్పచ్చు మీకు సిద్ధి కలిగే రంగు బ్లూ అండ్ బ్లాక్ పశ్చిమ దిక్కు ప్రయాణాలు ఎక్కువ చెయ్యండి చంద్రాష్టమం పది రెండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల రెండు నిమిషాల ఉదయం నుండి పన్నెండు రెండు ఇరవై నాలుగు తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలు ఉదయం వరకు చంద్రాస్తమం ఈ రెండు రోజులు చాలా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజులు పరిహారం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నవగ్రహ క్షేత్రంలో వెళ్ళి శని భగవానునికి ప్రతి శనివారం పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదే జగత్పతే శనైశ్వర అని చెప్పి ప్రార్థన చేయండి అష్టమ శని నడుస్తుంది నాలుగు మీద శని భగవానుడు కూర్చుంటున్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి ఈ యొక్క సమయంలో ఎదుటి వారితో ప్రేమగా ఉండడానికి ప్రయత్నించండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచధూపంతో ధూపం వేయండి విజయవస్తువు